TDP MP Kesineni Nani సంచలన ప్రకటన చేశారు. టీడీపీకి త్వరలోనే రాజీనామా చేస్తున్నా అని ఆయన ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ఏపీ కోఆర్డినేటర్ కాశీరావు అందిస్తారు. కాశీరావు చెప్పండి, టీడీపీకి త్వరలోనే రాజీనామా చేస్తున్నా అని MP kesineni nani ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఆయన ఏ పార్టీలో చేరతారని అనుకోవచ్చు అంటారు కాశీరావు?
మాధురి, kesineni nani అంటే vijayawada MP kesineni nani అంకానికి తెరపడినట్టుగానే మనం భావించాలి. ఆ మనం ముందుగానే ఊహించినట్లుగానే ఆయన తెలుగుదేశం పార్టీని వీడనున్నట్లుగా కూడా ఆయన ఎక్స్ వేదికగా కూడా చెప్పడం కూడా జరిగింది. ముందుగా పార్లమెంట్ పదవికి, ఎంపీ పదవికి రాజీనామా స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా చేసి వచ్చిన తర్వాత తర్వాత అఫీషియల్ గా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ మనం kesineni nani అంకానికి చూసుకున్నట్టయితే ఆయన గత కొంతకాలంగా కూడా తెలుగుదేశం పార్టీతో కాస్త విభేదాలుగా ఉన్నట్టుగానే ప్రవర్తిస్తూ రావడం కూడా జరిగింది. ఇటీవల కాలం అంటే రెండు రోజుల క్రితం రేపు తిరువూరు సభలో చంద్రబాబు తిరువూరు సభలో చంద్రబాబు పాల్గొనే కార్యక్రమానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేసే క్రమంలో అటు kesineni nani అలాగే kesineni chinni ఇది ఇరు వర్గీయుల మధ్య కూడా ఘర్షణ వాతావరణం నెలకొనింది. దీంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు kesineni nani ఇంటికి ఇంటి వద్దకు వెళ్ళి కూడా చెప్పడం జరిగింది. ఇక నీకు తెలుగుదేశం పార్టీతో సంబంధం లేదు, విజయ విజయవాడ పూర్తిగా ఇన్ఛార్జి బాధ్యతలు చిన్నికి అప్పచెప్పాము, నువ్వు ఏ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకూడదు అని కూడా చెప్పడం కూడా జరిగింది. దీంతో kesineni nani ముందుగా అయితే నేను తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతాను, నాకు ఎటువంటి పదవులు అవసరం లేదు, నేను కార్యకర్తను, చంద్రబాబు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గెలుపు కోసం కృషి చేస్తాను, చంద్రబాబును ముఖ్యమంత్రిగా చూడటమే తన కర్తవ్యం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత ఆ జరిగినటువంటి ప్రెస్ మీట్ లో కార్యకర్తలే చెప్తారు నేను ఎటు వెళ్ళాలి ఏందనేది కార్యకర్తలు చెప్తారని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఆయన సోషల్ మీడియా వేదికగా తను తెలుగుదేశం పార్టీని విడుతున్నానని, ముఖ్యంగా ఎంపీ పదవికి రాజీనామా చేసిన తర్వాత అఫీషియల్ గా తెలుగుదేశం పార్టీకి కూడా రాజీనామా చేస్తాను, చంద్రబాబుకి నాకు కావాలి కానీ చంద్రబాబుకి నేను అవసరం లేదు, చంద్రబాబుకి నేను అవసరం లేని చోట ఇక్కడ ఉండటం నాకు గౌరవం అనిపించుకోదు కూడా ఆయన ఆయన సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. అయితే ఆయన తెలుగుదేశం పార్టీని వీడిన తర్వాత ఏ పార్టీ వైపు వెళ్తారు, అలా వైసీపీ వైపు వెళ్తారా అనేది కూడా వేచి చూడాల్సింది మాదిరి.
అండ్ కాశీరావు, అంటే టీడీపీకి రాజీనామా ప్రకటన కన్నా ముందు మీడియా సమావేశంలో బాస్ is boss అంటూ కూడా కేశినేని కామెంట్స్ మనం ఏ విధంగా చూడొచ్చు? అలాగే రీసెంట్ గా షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరింది. అంటే ఏపీలో రాజకీయ సమీకరణాలను మనం ఏ విధంగా ఓవరాల్ గా అర్థం చేసుకోవచ్చు అంటారు?
ఖచ్చితంగా మాధురి, మీరు చెప్పినట్లుగా కూడా షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఏపీ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయని మనం చెప్పుకోవాలి. వైసీపీ పార్టీలో ఎవరైతే టిక్కెట్లు రాకుండా ఉంటున్నారో, అసంతృప్తితో ఉన్నారో వాళ్ళంతా కూడా అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల వైపు రాలేని వాళ్ళు కాంగ్రెస్ వైపు చూస్తున్నారనే చెప్పుకోవాలి. మొట్టమొదటిగా ఆళ్ల రామకృష్ణారెడ్డి ముందడుగు వేశారనే చెప్పాలి.
ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీ నుంచి వైదొలిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరక ముందే నేను తను తను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి షర్మిలతోనే నడుస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక నిన్న కాపు రామచంద్రారెడ్డి కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే టికెట్లు రాని కొంతమంది నేతలు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన వైపు రాలేని వాళ్ళు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని మనకు తెలుస్తా ఉంది. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పుడు kesineni nani రాజీనామా చేస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. ఆయన ఒకవేళ వైసీపీ పార్టీలో రాలేని వైసీపీ వైసీపీ పార్టీలో చేరలేని నేపథ్యంలో ఇక ఆయనకు మిగిలింది ఒక బీజేపీ, కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీల్లో ఏది తనకు అనుకూలంగా ఉంటది, అసలు రాజ క్రియాశీలక రాజకీయాల్లో ఉంటారా లేదా అనేది కూడా ఆయన ఆయన ముఖ్య నేతలతోనూ అలాగే కార్యకర్తలతో కూడా చర్చలు జరిపిన తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలా లేదా తెలుగుదేశం పార్టీ జనసేన జనసేన ఇద్దరు మిత్రు మిత్రపక్షం కాబట్టి జనసేన పార్టీలో చేరే పరిస్థితి అయితే లేదు. కాకపోతే బీజే బీజేపీలో చేరతారా లేదా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన రాజకీయాన్ని కొనసాగిస్తారా లేదా క్రియాశీలక రాజకీయాలు వదిలిపెట్టి దూరంగా ఉంటారనేది కూడా మనం వేచి చూడాల్సిందే మాదిరి.
అండ్ కాశీరావు, నాని ఈ ప్రకటనకు సంబంధించి అక్కడి టీడీపీ నేతలు ఏం చెప్తున్నారు?
అయితే తెలుగుదేశం పార్టీ నేతలు అయితే మౌనం వహిస్తున్నారు. ఇంకా విజయవాడ పార్లమెంటుకు సంబంధించి పూర్తి బాధ్యతలు కేశినేని సోదరుడైనటువంటి kesineni chinni బాధ్యత వహిస్తారు. ఇక తెలుగుదేశం పార్టీకి కేశినేని నానికి సంబంధం లేదు. kesineni nani తెలుగుదేశం పార్టీ నుంచి అంటే ఎప్పుడైతే kesineni nani చిన్ని వర్గీయుల మధ్య ఘర్షణ జరిగిన తర్వాత, ఆ సభకు సంబంధించి ఏర్పాట్లు ఘర్షణ జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ అయినటువంటి పెద్దలు వెళ్ళి ఆ కేశినేని నానికి నువ్వు తెలుగుదేశం పార్టీకి సంబంధించి విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కార్యక్రమాల్లో నువ్వు ఏలు పెట్టకూడదు, నీకు సంబంధం లేదు, ఈ పూర్తి బాధ్యతలంతా kesineni chinni చూసుకుంటాడని చెప్పిన రోజు నుంచి కూడా కేశినేని నానికి తెలుగుదేశం పార్టీతో సంబంధాలు కొనసాగ కొనసాగలేనట్లే అని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా అక్కడ చెప్పుకురావడం జరిగింది. ప్రస్తుతం అయితే వాళ్ళు మౌనం వహిస్తున్నారు. ఇంకా దాదాపుగా kesineni nani తెలుగుదేశం పార్టీని వీడుతున్నారనే భావన కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక స్టేట్ టీడీపీ నేతలు, ద్వితీయ కేడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు చెప్పుకోవడం జరుగుతుంది మాదిరి.
Right, thank you Kasirao.